సో కొత్తగా సినిమా ఫీల్డ్కి రావాలనుకునే వాళ్ళు, 24 క్రాఫ్ట్స్లో పనిచేయాలనుకునే వాళ్ళ కోసం ఒక వెబ్సైట్ని మనం తీసుకొని రావడం జరిగింది. అదే chancedheko.com. ఇందులో మీరు చేయవలసింది కూడా ఏంటంటే, 24 క్రాఫ్ట్ సంబంధించినటువంటి అందరూ ప్రొఫెషనల్ అందరూ కూడా వెళ్ళి రిజిస్టర్ చేసుకోవడమే. వన్స్ మీరు రిజిస్టర్ చేసుకున్న తర్వాత చాలామంది film makers, Indian wide or world wide film makers కూడా మన యొక్క వెబ్సైట్ని చూడడం జరుగుతుంది. మీకు మీ యొక్క ఉన్న ప్లేస్ వరకు అవకాశాలు వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఈ మధ్య కొంతమంది రిజిస్టర్ చేసుకున్న పర్సన్స్ ఇమీడియట్గా మనకు కొన్ని కామెంట్స్ పెట్టడం జరుగుతుంది. అలా మీరు చెప్పారు, ఇలా మేము అప్లోడ్ చేసుకున్నాం, మేము 2 డేస్ 3 డేస్ మాకు ఆపర్చునిటీ రాలేదంటున్నారు. దయచేసి అలాంటి ఉద్దేశం ఉంటే మీకు ఎవరికైనా సరే దయచేసి రిజిస్టర్ చేసుకోకండి. ఎందుకంటే ఆపర్చునిటీ అనేది చాలా వాటి మీదపై డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రొఫైల్ పెట్టారు, మీ ప్రొఫైల్ వాళ్ళకి అవసరం ఉందా లేదో కూడా చూసుకోవాలి. అలాగే వాళ్ళకి మ్యాచ్ అవ్వాలి మీకు ఆపర్చునిటీ ఇవ్వడానికి, అంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్ కానీ వాళ్ళ యొక్క పనికి కానీ. సో ఇట్లా చాలా అంశాల మీద ఆధారపడి ఆపర్చునిటీ ఉంటుంది. కానీ బట్ ఇక్కడ మీకు ఖచ్చితంగా ఆపర్చునిటీ వచ్చేదానికైతే ఛాన్స్ ఉంది. అలాగని 100% ఇది దీని మీదనే అప్లోడ్ చేసి వెయిట్ చేయకండి, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఈ వెబ్సైట్లో మీకు చాలా ప్లస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. మీరు రిజిస్టర్ అయిన తర్వాత మీకు ఆపర్చునిటీ వచ్చేటివి వస్తాయి. అలాగే మీరు ట్రై చేయడానికి ఇక్కడ కాస్టింగ్ కాల్కి సంబంధించిన ఒక స్పెషల్ ఫీచర్ ఉంటుంది. అక్కడ కాస్టింగ్ కాల్స్ మీద అప్డేట్స్ ఉంటాయి. ఇండియా వైడ్ ఆడిషన్స్ ఎక్కడెక్కడ ఏం జరుగుతున్నాయి, ఏం కథ, అవన్నీ కూడా మీకు వాళ్ళు పోస్ట్ చేస్తూ ఉంటారు. ఆ డీటెయిల్స్ కూడా తీసుకొని మీరు ఆపర్చునిటీస్ని మీరు పొందడానికి ఛాన్స్ ఉంటుంది. ఇది ఈ వెబ్సైట్ గురించి. ఎవరైనా సరే ఇంతవరకు మీరు వెబ్సైట్లోకి రిజిస్టర్ అవ్వకపోతే దయచేసి ఇప్పుడే వెళ్ళి రిజిస్టర్ అవ్వచ్చు.